Hello everyone, welcome back to my channel TR Learners. రేపటి నుంచి Doctor BR Ambedkar Open University first year first semester exams అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా. మీకు ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసి జెండర్ సెన్సిటైజేషన్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్ అయితే రేపు మీరు రాయబోతున్నారు. ఓకేనా? ఇవన్నీ ఏంటంటే కంపల్సరీ కోర్సెస్ అనమాట. మనం తీసుకున్న గ్రూప్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇవైతే రాయాల్సి ఉంటుంది. అయితే ఒకసారి చూద్దాం, ఈ సబ్జెక్ట్లో మీరు ఈజీగా ఏవి నేర్చుకోవచ్చు అంటే అసలు ఏ విధంగా చదువుకుంటే మీరు ఈజీగా పాస్ అవ్వగలుగుతారు అనేది ఒక చిన్న వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ చూడండి, మనకి gender sensitization semester 1 first సెమిస్టర్కి ఇక్కడ మనకి సిలబస్ చూద్దాం. ఇక్కడ చూడండి, విషయక్రమం అంటే మనకి ఖండం 1, ఖండం 2 అని రెండు ఉన్నాయి. ఖండం 1లో మనకి 4 లెసన్స్ ఉన్నాయి, అట్లాగే ఖండం 2లో కూడా 4 లెసన్స్ ఉన్నాయి. ఓకేనా? ఏమేమి లెసన్స్ ఉన్నాయో ఒకసారి దగ్గర చూద్దాం. మనకి ఫస్ట్ ఖండం 1లో జెండర్ అవగాహన, ఖండం 2లో అయితే జెండర్ సమానత్వం అని రెండు భాగాలు అయితే ఉన్నాయి. వాటిలో మళ్ళీ 4 పాఠాలు: జెండర్ చారిత్రక నేపథ్యం, జెండర్ సామాజికీకరణ, జెండర్ పని, జెండర్ అధికారం. రెండవ దాంట్లో జెండర్ ఆధారిత హింస, సమానత్వం భిన్నత్వం, మానవ హక్కులు, సమకాలీన సమస్యలు. ఇట్లా మీరు ఎగ్జామ్స్కి ఇవి మనకి కంపల్సరీ కోర్సెస్. అంటే ఏంటి, ఇవి మనకి ఫర్దర్గా ఏమి యూజ్ కావు, కానీ వీటిలో మనం మార్క్స్ తెచ్చుకోవటం, వీటిలో పాస్ అవ్వటం అనేది ఇంపార్టెంట్ అనమాట. సో అందుకని మీరు ఏం చేయాలంటే దీంట్లో ఈజీగా పాస్ మార్క్స్ తెచ్చుకోవటం ఎట్లా అనేది ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ మీరు ఫస్ట్ ఖండం 1 కానీ ఖండం 2 కానీ ఏదన్నా ఒకటి సెలెక్ట్ చేసుకొని దాంట్లో ఉన్న 4 పాఠాలలోని అన్ని ప్రశ్నలు చదువుకోండి. ఒక ఖండాన్ని మొత్తానికే వదిలేయండి. అంటే ఎట్లా, ఇప్పుడు జెండర్ అవగాహన ఖండం 1 మీరు సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో భాగం 1, భాగం 2, భాగం 3, భాగం 4 అని చెప్పేసి 4 కనపడుతున్నాయి కదా. ఈ 4 పాఠాల్లో ఉన్న ఒక్కొక్క దాంట్లో 2, 1, 2 కన్నా ఎక్కువ ప్రశ్నలు లేవు, మహా అయితే 2 ప్రశ్నలే ఉన్నాయి. సో ఇక్కడ మనకి టోటల్ 8 క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఆ 8 ప్రశ్నల్ని మీరు చదువుకుంటే సరిపోతుంది. మీరు ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఓన్గా కూడా రాయొచ్చు. అట్లా ఈ 4 లెసన్స్ మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఈ ఖండం 2 అనేది మీరు అసలు టచ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఓకేనా? జస్ట్ మీకు ఆ విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు చదువుకోవచ్చు, కానీ ఎగ్జామ్ పర్పస్లో నేను చెప్తుంది, ఎగ్జామ్స్లో మార్క్స్ తెచ్చుకోవటం కోసం, ఈజీగా పాస్ అవ్వటం కోసం అండ్ 2 ఖండాలు చదవాల్సిన అవసరం లేదు. అట్లా చెప్తున్నారేంటి మేడం అని చెప్పేసి మీరు అడగచ్చు. ఒకసారి నేను మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ మనం ఫస్ట్ జెండర్ చారిత్రక నేపథ్యం, ఇది మొదటి పాఠం. దీంట్లో మనకి ఎన్ని ప్రశ్నలు ఉన్నాయి ఒకసారి చూద్దామా? ఓకే, మాదిరి పరీక్ష ప్రశ్నలు చూడండి. మనకి ఇక్కడ చెప్పినట్లుగానే మనకి 30 పంక్తుల్లో సమాధానాలు రాసేది, 15 లైన్లో సమాధానాలు రాసేవి 2 2 మాత్రమే ఉన్నాయన్నమాట. ఒకటి షార్ట్ ఆన్సర్స్, ఒకటి లాంగ్ ఆన్సర్స్. అవునా? అయితే మనం డైరెక్ట్గా క్వశ్చన్ పేపర్ చూపిస్తాను మీకు.
ఇది మనకి క్వశ్చన్ పేపర్, అవునా? సెమిస్టర్ 1 క్వశ్చన్ పేపర్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి పార్ట్ ఏలో 4 క్వశ్చన్స్ ఇస్తారు. 2 క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి, ఒక్కొక్క దానికి 6 మార్క్స్. పార్ట్ బిలో కూడా మనకి 2 క్వశ్చన్స్ ఇస్తారు, ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ కూడా ఏదైనా ఒకదానికి సమాధానం రాస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా మనకి ఒక్కొక్క దానికి 10 మార్క్స్, 20 మార్క్స్ మనకి దీని నుంచి వస్తాయి. ఇంకా మిగతా 8 మార్క్స్కి ఏంటంటే మనకి పార్ట్ బి ఉందన్నమాట, అవునా? ఈ పార్ట్ బి సంగతి అయితే తీసి పక్కన పెడితే ఫస్ట్ మనం 20 + 12, అవునా, అంటే 32 మార్క్స్. 40 టోటల్ 40 మార్క్స్లో మినిమం పాస్ మార్క్స్ మనకి 16 అని ఇచ్చారు. 40 మార్కులు 16 మార్కులు వస్తే చాలు అని చెప్పేసి ఇచ్చారు కదా. మీరు ఈజీగా ఆ 16 మార్కులు ఎలా తెచ్చుకోవాలనేది ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఇక్కడ మనకి పార్ట్ ఏలో కూడా ఖండం 1 నుంచి 2 ప్రశ్నలు, ఖండం 2 నుంచి 2 ప్రశ్నలు వస్తాయి. అట్లాగే పార్ట్ బిలో కూడా ఖండం 2 నుంచి 2 ప్రశ్నలు, ఖండం 1 నుంచి 2 ప్రశ్నలు వస్తాయి. కాకపోతే ఈ ఖండం 2లో ఒక చిన్న అదైతే ఉంది, ఏంటంటే అది ఇక్కడ చూడండి, ఫిఫ్త్ క్వశ్చన్లో ఏ బి అని చెప్పేసి ఇచ్చారు కదా, ఇవి రెండు ఖండం 1కి సంబంధించినవి ఉంటాయి. సిక్స్త్ వన్లో ఉండేవి ఖండం బికి సంబంధించినవి ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే మనకి ఫస్ట్ మాత్రం 6 మార్క్స్ క్వశ్చన్స్ మాత్రం డెఫినెట్లీ ఖండం 1 నుంచి 2, ఖండం 2 నుంచి 2 వస్తాయి కాబట్టి ఆ రెండిట్లో ఏదైనా ఒకటి చూస్ చేసి చదువుకోండి. అట్లాగే ఇక్కడ ఏదైతే మోడల్ పేపర్ ప్రొవైడ్ చేశారో ఈ మోడల్ పేపర్లో ఉన్న ప్రతి ప్రశ్నని మాత్రం నేర్చుకోండి. ఎందుకంటే బయట మీకు మోడల్ పేపర్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. బట్ ఆ మోడల్ పేపర్స్ ఏంటంటే నాలాగా లేకపోతే ఇంకా క్లాసెస్ చెప్పేవాళ్ళు కానీ ఇంకెవరైనా సరే వాళ్ళ అనుభవాన్ని బట్టి వాళ్ళు ఈ క్వశ్చన్స్ ఇంపార్టెంట్ ఇవి వస్తాయని చెప్పేసి తయారు చేసిన మోడల్ పేపర్స్ అనమాట. బట్ ఎగ్జామ్ పేపర్ ఎవరు తయారు చేస్తారు? మనకి యూనివర్సిటీ వాళ్ళు తయారు చేస్తారు. ఈ మోడల్ పేపర్ కూడా యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చింది. సో ఈ ఎగ్జామ్కే కాదు, ప్రతి ఎగ్జామ్ ఏదైనా సరే మనకి మోడల్ పేపర్ అంటే ఇయరే కాదు, ఇప్పుడు సేమ్ ఇదే మోడల్ పేపరు సిలబస్ చేంజ్ అయ్యే వరకు ఉంటుంది. అయినప్పటికీ ప్రతిసారి ప్రతి ఎగ్జామ్లో కూడా ఇక్కడున్న ఈ 8 ప్రశ్నల్లోంచి 1-2 ప్రశ్నలు తప్పకుండా రిపీట్ అవుతూ ఉంటాయి. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఖండం 1 కానీ ఖండం 2 కానీ, ఇంగ్లీష్ మీడియం వాళ్ళైనా తెలుగు మీడియం వాళ్ళైనా అది ఒకటి పర్ఫెక్ట్గా నేర్చుకొని, అండ్ అలాగే ఈ మోడల్ పేపర్లో ఉన్న ప్రశ్నలు మాత్రం అన్నీ నేర్చుకోవాలి. అంతే, మీరు ఈజీగా కళ్ళు మూసుకున్నా కూడా పాస్ అయిపోతారు ఇందులో. అండ్ ఇంకొకటి ఏంటి, వీటన్నిటి గురించి కూడా మనకి తెలిసిన విషయాలే. పరువు హత్యలు, ఇప్పుడు రీసెంట్గా మనకి న్యూస్లో ప్రణయ్ అమృత అని చెప్పేసి అలాంటివి వస్తున్నాయి కదా, అంటే వాటికి సంబంధించి మన అభిప్రాయాలు మనం అక్కడ రాయొచ్చు అనమాట. ఓకేనా? స్త్రీలు ఎదుర్కొనే 3 రకాల ఆధిపత్య ధోరణులు ఏంటి, జెండర్ మూసపాత్రలు, ఓకేనా? ఇట్లా మనం ఒకసారి చదివితే మీకు అవి ఎంతో కొంత బ్రెయిన్కి ఎక్కేస్తాయి, మీరు ఈజీగా ఎగ్జామ్లో రాయొచ్చు. ఓకేనా? ఇంకేమైనా డౌట్ ఉంటే రేపు ఎగ్జామ్కి వెళ్ళబోయే ముందే కామెంట్ చేయండి. ఎగ్జామ్ బాగా రాయండి. All the best for your exam.